కాకరకాయల్ని వాష్ చేసి తీసుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలి, చేదు లేకుండా ఉండడం కోసం. ఈ ముక్కలకి కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయాలి. ఒక అరచెక్క నిమ్మకాయని పిండుకోవాలి. ఒక పేపర్ మీద వేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. బాగా డ్రై అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక చిన్న రోలును తీసుకొని దాంట్లో జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని ఒక రెండు స్పూన్ల కారం వేసుకొని దంచుకోవాలి. ఈ ఆయిల్లో కొన్ని పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకోవాలి. కొంచెం కొబ్బరి తురుము వేసుకొని మనం దంచిన వెల్లుల్లి కారం వేసుకొని ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఎక్కువసేపు హీట్ పెట్టి ఉంచకూడదు, కారం అనేది మాడిపోతుంది. మనకి చేదులేని కమ్మని కాకరకాయ రెడీ అయిపోయినట్లే అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.